శెట్టి భాస్కరరావు గారు, గోపాల్ మిత్ర గారు. ఆరో బహుమతి 3000 రూపాయల మొత్తాన్ని జరుగుమల్లి వెంకటేశ్వర గారు జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీధర్ గారు, చిరంజీవి గారు, అల్లూరు వారు.
అయినా బుడ్డింగ్ వెళ్ళినా దేనికి వెళ్ళినా అలవాటైన తర్వాత
ఆహా, ఎంఎం రెడ్డి గారు, ఊటకూరు వెంకయ్య గారు, యంగ్ అండ్ డైరింగ్ అండ్ డాషింగ్ డ్రైవర్లు బహుమతులతో పాటు వెంటనే బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా అందజేయడం జరుగుతుంది.
ఎద్దు పోతలా లాస్ట్ దాకా అట్నే కానీ పోతే
ఈ జత అయిపోగానే బెస్ట్ డ్రైవర్ పేరు తెలియజేస్తాం. వాళ్ళు కూడా ఆ రథసారథి కూడా దేవాలయంలోకి రావాలండి.
తమ్ముడు పక్క జరగండి మీరు.
250 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఉందా?
ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుండి నడిపించి కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం నిర్వహించినటువంటి కమిటీ కుర్రాళ్ళకి సహకరించినటువంటి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, బహుమతి దాతలకు, ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్స్ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఆ విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంత బ్రహ్మాండంగా అప్పటికప్పుడే అనుకోని 2 రోజులు కూడా టైం లేకపోయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాలు ఎంత బ్రహ్మాండంగా
మళ్ళీ ఎప్పుడు వెళ్తా హైదరాబాదు?
రేపు వెళ్ళిపోతాం.
రేపు వెళ్ళిపోవటమేనా? టికెట్లు బుక్ చేసుకున్నా.
హైదరాబాద్ లో వృత్తిరీత్యా కొండారెడ్డి గారు
ఏ తమ్ముడు పక్క జరుగు తమ్ముడు.
రావులేరయ్యా.
హైదరాబాద్ నుంచి వచ్చి ఈ కార్యక్రమాలు ఎంత ఘనంగా నిర్వహించినటువంటి కొండారెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
టికెట్ బుక్ చేసుకున్నావా?
చేయలే, చేస్తా రేపు.
తాడు తీస్తున్నాడయ్యా కొండారెడ్డి గారు.
వాడు ఆస్తులు అడుగుతున్నాడు వాడు బచ్చోడు.
వాడితోని కదా అక్కడ పోతుందా? ఎంత ఉంటున్నాయా?
2000 1500.
ఓ రే, 2000 అన్న ఒక రోజు అయితే 5000 ఉంటుంది.
కొండారెడ్డి గారు
ఊరు అటు వెళ్ళిపోతున్నాయి అయ్యా.
అటు నుంచి వచ్చినట్టుకున్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అందరూ కూడా దేవాలయంలోకి రావాలి త్వరగా. అందరు దేవాలయంలోకి రావాలి త్వరగా. 5 నిమిషాల్లో బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. అందరూ అక్కడికి వచ్చేసేయాలి.
జెండాలు తీసుకో. జెండా నిప్పుకో.
ఈ కుర్రోళ్ళందరూ కూడా గ్యాదర్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఇంత బ్రహ్మాండంగా నడిపించినటువంటి అందరు కలవాలంటే పట్టుదల ఉండాలి.
ఒరే చిక్కి పడద్దురా.
అందరూ కూడా ముందుండి కార్యక్రమాలు విజయం చేసేది పల్లెబోయిన మధుసూదన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. పల్లెబోయిన మధుసూదన్ రెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదములు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహాహా. పల్లెబోయిన మధుసూదన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. అందరు దేవాలయంలోకి రావాలి. ఆహా!
నువ్వు మధ్యాహ్నమే వస్తుంది.
10 గంటలకు వచ్చి. ఇప్పుడు వచ్చి వచ్చేసి వచ్చి మధ్యాహ్నం 2 గంటలకు.
5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ కార్యక్రమానికి మొత్తాన్ని కూడా అకౌంటెడ్ అందరినీ గ్యాదర్ చేసి ఆ చందాల రూపంగా అన్నింటినీ కూడా ఎంతో బ్రహ్మాండంగా రామలింగం ఉదయరెడ్డి గారు, రామలింగం ఉదయరెడ్డి గారు అకౌంటెడ్, వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా మధురెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదములు. రామలింగం ఉదయరెడ్డి గారు అకౌంటెడ్, పల్లెబోయిన వాసుదేవరెడ్డి ప్రత్యేకమైన ఈ కార్యక్రమానికి 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అదేవిధంగా గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు కమిటీ మెంబర్ల తరఫున, కమిటీ పిల్లల తరఫున పేరు పేరున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అందరు దేవాలయంలోకి రావాలి. చార్టెడ్ అకౌంట్ ఉదయరెడ్డి గారు అందరికీ మూల కారకుడు, అకౌంటెడ్. సమయం 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. అందరూ కూడా దేవాలయం దగ్గరికి రావాలండి. పోలేరమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి రావాలి. అక్కడ బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. వెంటనే అందరూ ఇక్కడికి వచ్చేసారు త్వరగా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. తప్పుకోండి, తప్పుకోండి. హలో, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బరిలో అదేవిధంగా వేరే పోటీల్లో కూడా తోలినటువంటి గిత్తలను జాగ్రత్తగా తనున్నటువంటి తను ఏ గిత్త పక్కనైతే ఉంటాడో ఆ గిత్తకు ఇబ్బందికరంగా లేకుండా ఒక్క నిమిషం ఉన్నది. చాకచక్యంగా సారథ్యం వహిస్తున్నటువంటి రథసారథి బుల్లిరామిరెడ్డి గారిని దేవాలయంలోకి వచ్చి కమిటీ వారు బెస్ట్ డ్రైవర్ అవార్డును అందజేస్తున్నారు. మీకు చిరు సత్కారం. ఆ సత్కారాన్ని ఆ పల్లెబోయిన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు మీకు చిరు సత్కారాన్ని అందించి ఆ నగదును, ఆ బహుమతి అందజేస్తున్నారు. పెదనబోయిన శ్రీనివాసరెడ్డి గారు దేవాలయంలోకి రావాలి త్వరగా. చెప్పిన 10 సెకండ్లు.